Hi అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కాజు మటన్ గ్రేవీ కర్రీ చేయబోతున్నానండి. మనం చాలా డబ్బు పెట్టి రెస్టారెంట్స్లో తింటుంటాం కదా, ఇప్పుడు అలాంటి టేస్ట్ కోసం రెస్టారెంట్స్కి వెళ్ళే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ చపాతీ, బగారా రైస్, పూరి దేంట్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మటన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి రెండు కలిపి ఒక గ్లాస్ వాటర్ వేసి ఫోర్ విజిల్స్కి ఉడికించుకోవాలి. తర్వాత కొబ్బరి ముక్కలు, పది జీడిపప్పు పలుకులు, ఒక ఆనియన్, చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ కలిపి మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ఆనియన్ పొడుగ్గా సన్నగా కట్ చేసుకోవాలి. నాలుగు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, ఉడికించి పెట్టుకున్న మటన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, త్రీ స్పూన్స్ కారం, ధనియా పౌడర్, పసుపు, ఆయిల్, కొబ్బరి జీడిపప్పు పేస్ట్, కొత్తిమీర. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేడి చేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై చేసుకున్న తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత టొమాటో, కొత్తిమీర ముక్కలు వేసుకోవాలి. టొమాటో ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. ఇలా మెత్తబడిన తర్వాత కారం, పసుపు, ధనియా పౌడర్, ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిరియాల పౌడర్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి, జీడిపప్పు రెండు కలిపి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి.
మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలా మసాలా అంతా ఉడికిన తర్వాత ఉడికిచ్చి పెట్టుకున్నాం కదా మటన్, అది వేసుకోవాలి. మటన్ వేసి అంతా ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకొని గ్రేవీ ఎంత కావాలో చూసుకొని మూత పెట్టి ఉడికించాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకొని చూసుకుంటూ ఉండాలండి. ఇంకో ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తే కర్రీ రెడీ అయినట్టే. మనకి థిక్నెస్ ఎంత కావాలో చూసుకొని ముక్కలు ఉడికాయో లేదో చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడివేడిగా కాజు మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయినట్టే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.